హలో హాయ్ అండి, welcome back to Teja's home corner. This is Teja. అందరూ ఎలా ఉన్నారు? అందరూ చాలా బాగున్నారని నేను అనుకుంటున్నాను. యాక్చువల్లీ ఈ వీడియో నిన్నటిదండి. ఎర్లీ మార్నింగ్ లేవగానే చాలా ప్లెజెంట్గా, చాలా కూల్గా, అలా ప్రశాంతంగా లేసాను. సో ఇవాళ కాఫీ కోసం పాలు పెట్టేసి, నేను యాక్చువల్లీ అలా ఫ్రీ టైంలో పల్లీలు ఫ్రై చేసి పెట్టుకుంటానండి. ఒక డబ్బాకి స్టోర్ చేసి పెట్టుకుంటాను. ఫ్రై చేసి ఆ పౌడర్ దానిపైన ఉన్న పొట్టు క్లీన్ చేసుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీ చేసేసుకోవచ్చు. ఈజీ ప్రాసెస్, కొంచెం టెన్షన్ ఉండదు. అన్నీ అప్పటికప్పుడు మనం చేసుకోవాలంటే కష్టంగా ఉంటుంది కదా. సో పల్లీలు మీరు కూడా అలా రోస్ట్ చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోండి. సో టిఫిన్కి దోశ చేశాను, పిల్లలకి వేసి చేశానండి. అలాగే యాక్చువల్లీ షార్ట్ పెట్టాను ఫ్లవర్ది, ఎంతమంది వీడియో చూసారో లేదో తెలీదు. అయితే ఇప్పుడు ఉన్న జనరేషన్ పిల్లలకి చాలామందికి పూలు కట్టుకోవడము రాదు, పూలు పెట్టుకోమన్నా పెట్టుకోరండి. కానీ చాలా బాగుంటాయండి, ఈ సీజన్లోనే వస్తాయి కదా మల్లెపూలు. నాకు చాలా ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా కట్టడము అండ్ అల్లడము, మొత్తం మన ఏమంటారు బ్రైడ్ స్టైల్లో కూడా అల్లడము అవన్నీ వచ్చండి. నేను స్టెప్ బై స్టెప్గా ఒక్కొక్కటిగా నేర్పిస్తాను. మీకు శారీ కుచ్చులు కావాలన్నా లాస్ట్ వీడియోలో కూడా ఇది జస్ట్ ఊరినే జస్ట్ 2 లైన్స్ చెప్పాను. శారీస్కి కుచ్చులు కట్టాలన్నా, శారీస్కి పెయింటింగ్ వేయాలన్నా, లేక శారీకి వర్క్ కావాలన్నా మీకు ఏమన్నా ఇంట్రెస్ట్ ఉంటే ప్లీజ్ కామెంట్లో కామెంట్ చేయండి. నేను డెఫినెట్గా అవన్నీ మీకు నేర్పిస్తాను. యాక్చువల్లీ ఇవన్నీ నాకు చాలా ఇంట్రెస్ట్, చాలా ఇష్టపడి నేర్చేసుకుంటాను. శారీ డ్రేపింగ్స్ కానీ, ఎవరికైనా కట్టడం కానీ, లేదా ప్రీ ప్లేటింగ్ కానీ అవన్నీ నేను చేసేస్తుంటానండి. చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది నాకు చేయడానికి ఇవన్నీ. సో మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే నాకు కామెంట్లో కామెంట్ చేయండి. యాక్చువల్లీ చాలా బాగుంటాయి స్మెల్ అండి. ఇవి విలేజ్లో చాలా బాగా దొరుకుతాయి. మా ఇంట్లో చెట్టు కూడా ఉంది విలేజ్లో. నాకు తెలిసి ఒక కేజీ హాఫ్ కిలో అలా వస్తాయండి ఫ్లవర్స్. లాస్ట్ టైం పాపకి జడ కూడా వేయించాను నేను, అట్ట జడ. పాప సెకండ్ క్లాస్ చదువుతుంటుంది అనుకుంటా ఆ టైంలో. సో ఇలా ఇవాళ నా డే అంతా ఇలా గడుస్తుంది.
అయితే నెగిటివిటీ చాలామంది స్ప్రెడ్ చేస్తుంటారండి. దయచేసి నెగిటివిటీ చాలా స్ప్రెడ్ చేయకండి. అసలు నెగిటివిటీని కొంచెం తగ్గించుకోవడం చాలా మంచిది. Because of మనకు చాలా మంచిది. మనం చాలా ప్రశాంతంగా ఉండాలంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ నెగిటివిటీకి వెళ్ళకండి. నేను చాలామంది యూట్యూబర్స్ని కూడా చూస్తున్నాను కదా, వాళ్ళు అలా ఆవిడగా ఇలా అన్నారు, ఈవిడ అలా అన్నారు. యాక్చువల్లీ ఒక కన్నడ ఛానల్ చూస్తాను, నాకు అది చూడగానే చాలా బాధ అనిపించేసింది. ఆవిడ రాయరు అంటారు. ఒక దేవుణ్ణి ఆవిడ స్మరిస్తుంది, పూజిస్తుంది. గురువారం అయితే చాలా బాగా పూజ చేసుకుంటుంది, పూలతో నింపేస్తుంది. అసలు వాళ్ళ అది చూస్తే నాకు అక్కడ దేవాలయమే ఉందేమో అని అనిపించేస్తుంటుంది, అంత బాగా చేసుకుంటుంది. ఆవిడ మొన్న ఏడుస్తుంటే నేను అది అస్సలు చూడలేకపోయాను. నన్ను చంపాలనే చూస్తున్నారు, నేను బతకడమే ఇష్టం లేదు అలా అని అంటుంటే చాలా బాధేసింది. అయితే నెగిటివిటీ ప్లీజ్ ఎవరు స్ప్రెడ్ చేయకండి. వీలైనంత వరకు పాజిటివ్గా మాట్లాడండి. ఒకవేళ ఎవరి వీడియోస్ నచ్చినా నచ్చకపోయినా చూడాల్సిన అవసరం కూడా లేదు కదా, చూడకుండా స్కిప్ చేసేయండి. మనకు నచ్చింది మనం చూసుకుందాం. ఒకరిని బాధ పెడితే ఏం రాదండి, అదే బాధ నెక్స్ట్ అది కర్మ అంటారు చూసారా, కర్మ కమ్ టు బ్యాక్ అని. అది ఏదో ఒక ప్లేస్లో మనల్ని కూడా బాధ పెడుతుంది, లేదా మన పిల్లలకి బాధ పెడుతుంది. అది ఎవరు చేయకండి. మనం చిన్నగా బాధ పెడితే మనకి ఇంకా పెద్దది కూడా అవ్వచ్చు, చెప్పలేం కదా. అయితే మంగళవారం శుక్రవారం మాత్రమే నెయ్యి తీస్తాను, నెయ్యి కాంచుకుంటానండి నేను. ఆ రోజు మాత్రమే కాంచాలని అంటారు మా అమ్మగారు. సో నేను మంగళవారం ఇలా కొంచెం నెయ్యి తీసాను. నెయ్యి ఏమంటారు, నెయ్యి మిక్సీకి వేసి వెన్న తీసి నెయ్యి కాంచానండి. అలాగే పిల్లలకి భోజనం తినిపిస్తూ ఇది చేశాను. లాస్ట్లో కొంచెం మాడిపోయింది లేండి, ఇంకా ఏం చేయలేను. అయితే saree shopping కూడా చేశానండి. క్లియరెన్స్ సేల్ ఒక బొటెక్లో సేల్ చేస్తూ ఉంటే ఆవిడ, సో నేను ఒక శారీ తీసుకున్నాను. ఈ శారీ కలర్ ఎలా ఉందో మీకు నచ్చిందా లేదా చెప్పండి. సో నా ఫ్రెండ్స్కి మా సిస్టర్కి కూడా బాగా నచ్చిందండి. ఎనీవేస్ అలాగే ప్రైస్ కూడా కామెంట్ చేయండి. నేను షార్ట్ పెట్టాను ఇవాళ కానీ రేపు కానీ పోస్ట్ చేస్తాను. అయితే ఆ ప్రైస్ 4000 ఉంది. నాకు ఎంతకు వచ్చిందో మీరు ఒకసారి గెస్ చేసి నాకు కామెంట్ చేయండి. శారీ కలర్ ఎలా ఉందో కూడా చెప్పండి. ఎనీవేస్ thank you అండి, thank you for watching. Please నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం ప్లీజ్ మరవద్దు. Thank you అండి, thank you for watching.